చాలామంది అడుగుతారు, ఇంతవరకు ఎవరికి చెప్పలేదు. మా ఫ్యామిలీకి తెలుసు, మా ఇంట్లో తెలుసు. తెలిసిందల్లా నాకు, సత్యాకి, మాస్టర్ గారికి అండి ఏం జరిగిందనేది. ఇంకోటి గడ్డమేడు మాస్టర్ అని ఇంకొక మాస్టర్ ఉన్నారు. మాస్టర్ గారి స్టూడెంట్స్ 10 మంది ఉన్నారు. అంటే నువ్వు మాస్టర్ గారి గురించి వేరేగా చెప్పాలి కదండి. అంటే ఎవరు ఏదైనా అనొచ్చండి, ఎవరు దేనికైనా తల్లి కన్నా ఎవరు గొప్ప ఏం కాదు. 2-3 సార్లు అంటే అంతకుముందు ఆయన దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు బూతు మాటలు మాట్లాడలేదు ఆయన. తాగేసి ఫోన్లు చేసేవాళ్ళు, బూతులు మామూలుగా మాట్లాడేవాళ్ళు, అదంతా ఓకే. కానీ నాకు 2-3 టైమ్స్ బూతు మాటలు మాట్లాడారండి. అప్పుడు నాడు మాస్టర్ గారు ఏంటి అన్న, ఏంటని మళ్ళీ లేదు అన్నారు. మళ్ళీ నేను కట్ చేసా ఫోన్. తర్వాత మరుసటి రోజు ఫోన్ చేసి సారీ సారీ రా, నేను తాగేసి ఉండేదో మాట్లాడాను అయ్యని అన్నారు. సరే అయిపోయింది. అలా 2-3 టైమ్స్ అయింది రిపీట్. ఆ తర్వాత ఒకసారి ఇంటికి పిలిచారు, నేను సత్య ఇంటికి వెళ్ళాం. అప్పుడు కూడా నాకు సేమ్ ఇదే రిపీట్ అయింది. చాలా పచ్చి బూతులు తిట్టారండి. పచ్చి బూతులు ఏంటి, అమ్మ మీద. మా అమ్మకి మించి ఎవరో కాదు కదండి. మనం ఇక్కడ ఉంటున్నామంటే, ఈ భూమి మీద ఉంటున్నామంటే మనకి తల్లి ముఖ్యం, తల్లి తర్వాతే ఎవరైనా. నాకు చాలా బాధేసి అప్పుడే చెప్పానండి, మాస్టర్ గారు మీరు నాకు ఎప్పటికీ గురువే. అప్పుడే ఇంటికి వచ్చి అప్పుడు డోర్ దగ్గర ఏంట్రా బయటకు వెళ్తామంటే నాకు నచ్చలేదు మాస్టర్. అంటే మీరు ఫస్ట్ నుంచి ఇలా నన్ను ఫస్ట్ నుంచి బక్క బక్క అనేవాళ్ళు అండి, బూత్ మాటలు తిట్టేవాళ్ళు కాదు. ఆ మాట అనేప్పటికీ నాకు చాలా బాధేసి మాస్టర్ గారు ముందే అన్న, ఆ స్టూడెంట్స్ ఉన్నారు, సత్య ఉన్నాడు, మా ఫ్రెండ్ సత్య, గడ్డమేన మాస్టర్ అందరూ ఉన్నారు. ఇంకా జీవితంలో మీ దగ్గర రాని మాస్టర్ అండి, మీరు ఎక్కడున్నా బాగుండాలి, కానీ ఇలాంటి మాటలు మళ్ళీ మా ఎక్కడ మాట్లాడదు మీరు బూత్ మాటలు. నేను ఇప్పుడు ఇంతవరకు మీకు చాలా మంచి రెస్పెక్ట్ ఇచ్చాను, అది మీరు కాపాడుకో. అంటే ఒక్కసారి అంటే తెలియకుండా ఫ్లోలో వచ్చింది అనుకోవచ్చండి, అదే 3-4 సార్లు రిపీట్ అయిందండి నాకు. ఇంకా అందుకే అప్పటి నుంచి ఇంకా నేను మాస్టర్ గారు అంటే ఏం తిట్టారని చెప్పేది కూడా చాలా గలీజ్గా ఉంటుంది, బాగోదండి అది. ఇంకా అప్పటి నుంచి ఇంకా నేను మాస్టర్ గారిని కలవలేదు, మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళలేదండి. ఇదే విషయం కూడా ఐ డ్రీమ్స్లో కూడా అడిగారు, మీకు శేఖర్ మాస్టర్కి ఏమైంది ఏమైంది ఏమైంది, అది చెప్పట్లా ఆయన. ఏమైందంటే వద్దమ్మా ప్లీజ్ అమ్మా వదిలే అమ్మా అంటున్నారు. అంటే జరిగిందంటే చెప్పాలి కదా, అది చెప్పకుండా ఇది వాళ్ళ పాప బర్త్డే చిరంజీవి గారి సాంగ్ చేసి నాకు చెప్పలేదు. చాలా సిల్లీ రీజన్స్ అండి. మా పాప బర్త్డే నాకే తెలియదు, మా పాప బర్త్డే నేను ఏది పాప బర్త్డే అని తెలుసు, బర్త్డే చేస్తున్నారని తెలియదు. మా మిస్సెస్ ఓలా తమ్ముడు తను ప్లస్ మా స్టూడెంట్స్ నాకు సర్ప్రైజ్ ఇద్దాం, నేను ఫిలిం సిటీ షూటింగ్లో ఉంటే నేను వచ్చేపాటికి బర్త్డే చేసి ఇన్స్టిట్యూట్ పిల్లల్ని పిలిచారు. ఆలోపు ఒక స్టూడెంట్ వెళ్ళి మాస్టర్ గారిని కలిశారంటే బర్త్డే అని తెలిసిందంటే అప్పటి నుంచి 2-3 రోజులు మా మిస్సెస్కి డైలీ నైట్ పూట ఫోన్ చేసి తాగేసి నాకెందుకు చెప్పలా, బళ్ళే వాళ్ళు అవుతాయి వాళ్ళే బళ్ళు అవుతాయి ఏంటంటే మాస్టర్ గారు మీకు చెప్పకుండా చేయం కదా అలా అలా అంటుంటే మా మిస్సెస్ మళ్ళీ మాస్టర్ గారు ఏదో తిడుతున్నారంటే ఏదో అంటున్నారంట, మీరు పెద్దోళ్ళు అయిపోయాయి, మాస్టర్ గారు ఎప్పటికీ పెద్దోళ్ళు మీకన్నా చిన్నోళ్ళు ఇలాగే మాట్లాడుతుంటే డైలీ తాగేసి గంటల తరబడి మాట్లాడాలండి. ఆ తర్వాత మూడో రోజు పిల్లల్ని స్కూల్కి రెడీ చేస్తుంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఫోన్ చేసి, మాస్టర్ గారు నేను పిల్లలు స్కూల్కి వెళ్తాను, మళ్ళీ ఫోన్ చేస్తాను మాస్టర్ అని. అవునా అంత పెద్దదాని అయిపోయావా ఏ అని అంటే అప్పుడు ఇంకా మాట్లాడుతూనే ఉన్నారంట. ఇంకో టైం అవుతుందని అప్పుడు ఫోన్ కట్ చేసి తను ఇలా పిల్లల్ని స్కూల్కి పంపించడం అవి చేశారండి. దాన్ని పెట్టుకుని మాస్టర్ గారు ఏదేదేదో అంటున్నారు. ఓకే అండి, ఇప్పుడు నేను అదే అన్నా, నిజాలుంటే నిజాలు చెప్పమనండి, నేనేమి అన్నా. ఇంకోటి అయ్యో చాలా పెద్దది, వాళ్ళ మొదటి భార్య నాకు ఫుడ్ పెడతానంటే వద్దని అన్నారంట. నాకు ఇది డౌట్ వేసి నేను వాళ్ళ మొదటి భార్యకు మొన్న ఫోన్ చేశాను. ఏమండి ఏంటండి నేను ఇలా చేశానంటే, అదేంటి శేఖర్ నీకు తెలుసు కదా ఏం జరిగిందో అన్నారు. అవునండి, ఒక నాకు తెలియదు కదా, మీరు ఒక రూమ్లో మీరు ఏమైనా మాట్లాడుకున్నారా నా గురించి, నాకు భోజనం పెడుతుంటే మీరు శేఖర్ కావాలి నేను కావాలా అని అన్నారంటే, అసలు అది కాదు, అబద్ధం, మీకు తెలిసింది మాకు తెలిసింది, అది వేరే గొడవల వలన వీడిపోయాం అని అన్నారు. ఆయన ఎందుకు అలా అబద్ధాలు చెప్తున్నారు, నన్ను ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు, అదే నాకు అర్థం కావట్లేదు. సారీ, ఇంకా ఇదేనండి. ఇంకా ఆయన గురించి ప్లీజ్ ఎవరు ఏం కామెంట్ చేసినా ఎవరు ఏం చేసినా నేను ఇంకా ఆయన గురించి చెప్పదలుచుకోలేదండి. ఆయన ఎక్కడున్నా బాగుండాలి, అదే నేను నాకు కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.